భోగి రోజు పిల్లలకి భోగిపళ్ళు పోస్తాం కదా, మరి పిల్లలు లేని వాళ్ళు పిల్లల కోసం భోగి పళ్ళు ఎవరికి పోయాలి అంటే శ్రీకృష్ణుడిని పోయాలండి. చిన్ని కృష్ణుడి విగ్రహం అందరిలో ఉంటుంది కదా, ఆ చిన్ని కృష్ణుడికి భోగిపళ్ళు పోస్తూ వాళ్ళకి పిల్లలు కావాలని అనుకోవాలన్నమాట. కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరికి పోస్తారంటే చిన్ని కృష్ణుడికే భోగిపళ్ళు పోస్తూ ఉంటారు. అంటే ఎవ్రీ ఇయర్ వాళ్ళ పిల్లలకి పోసి పోసి ఇంకా అది అలవాటుకి అయిపోయి చిన్ని కృష్ణుడికి పోస్తూ ఉంటారు. కొంత కొన్ని గుళ్ళల్లో కూడా కృష్ణాడు కృష్ణుడి గుళ్ళో కానీ సాయిబాబా గుళ్ళో కానీ వాళ్ళిద్దరికి కూడా భోగిపళ్ళు పోస్తూ ఉంటారు. ఆ భోగిపళ్ళు పోసిన ఆ రేగిపండ్లని అందరికి ప్రసాదంగా ఇస్తారనమాట. ఆ ప్రసాదంగా కనీసం ఒక్క రేగికాయను తెచ్చుకొని పిల్లలు లేని వాళ్ళు తింటే నెక్స్ట్ ఇయర్ భోగి కల్లా మళ్ళీ వాళ్ళ ఇంట్లో పాప కానీ బాబు కానీ పుడతారని బాగా నమ్మకం ఎక్కువ అండి. ఎక్కువగా సాయిబాబా గుడిలో కృష్ణుడి గుడిలో పోసిన భోగిపళ్ళు మాత్రము ఈ పిల్లలు లేని వాళ్ళ కోసమే పంచుతూ ఉంటారనమాట. ఎవరికైనా ఈసారి మీకు అలా దొరికితే మటుకు కాయలు పిల్లలు లేని వాళ్ళకి ఇవ్వండి, కంపల్సరీగా వాళ్ళకి పిల్లలు పుడతారు. నా నేను చాలా మందిని చూశాను అనమాట అలాగా, అందుకని చెప్తున్నాను. చిన్న పిల్లలకి పోయాలా పెద్ద పిల్లలకి పోయకూడదా అనే డౌట్ కూడా వస్తుంది. పోయొచ్చు అండి, తప్పులేదు. తల్లి జీవించి ఉన్నంతకాలం కూడా వాళ్ళ పిల్లలకి భోగిపళ్ళు పోయొచ్చు అనమాట. కొన్ని కొన్ని బ్రాహ్మణుల కుటుంబాల్లో ఇప్పటికీ కూడా భోగిపళ్ళు పోస్తూ ఉంటారు. భోగిపళ్ళు అంటే దిష్టి తీసేది కదా, అందుకని చెప్పి తల్లి జీవించి ఉన్నంతకాలం ఎంత పెద్ద పిల్లలకైనా సరే భోగిపళ్ళు పోసుకోవచ్చు.